ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా వావా టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
అనగనగా లక్ష్మణపురం అనే ఒక పల్లెటూరు. ఆ ఊరిలో సుశీల అనే ఒక పెద్దావిడ ఉండేది. సుశీల కొడుకు రాము పట్నంలో ఉద్యోగం చేస్తూ అక్కడే ఉండేవాడు. వీలు కుదిరినప్పుడల్లా ఇంటికి వచ్చేవాడు. సుశీల కోడలి పేరు సీత. అత్తాకోడలు ఇద్దరూ కలిసి పల్లెటూరులోనే ఉండేవారు. ఒకరోజు సీత వాళ్ళ పక్కింట్లో ఉండే జానకి సీత దగ్గరకు వచ్చి ఈ విధంగా అంటుంది.
సీత, నేను మా ఆయన పట్నం వెళ్ళాం. అక్కడ ఎంత బాగుందో తెలుసా? షాపింగ్ మాల్స్, మ్యూజియం, జూ, ఇంకా చాలా ప్రదేశాలు చూసాం. నాకైతే ఇంకో నాలుగు రోజులు అక్కడే ఉండాలనిపించింది. కానీ మా ఆయనకి అర్జెంట్ పని పడడం వల్ల త్వరగా ఇంటికి రావాల్సి వచ్చింది
అని చెప్తుంది. అప్పుడు సీత,
అంత బాగుంటుందా వదినా?
బాగుంటుందా అని మెల్లగా అంటావేంటి సీత? చాలా బాగుంటుంది. అందుకే మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలని అనుకుంటున్నా. ఈసారి ఖచ్చితంగా ఒక వారం రోజులైనా ఉండి అన్ని ప్రదేశాలు చూసి రావాలి
అని సీతకు చెప్పి వెళ్తుంది. జానకి మాటలు విన్న సీత అత్తయ్య దగ్గరకు వెళ్ళి,
అత్తయ్య, మనం పట్నం వెళ్దామా?
ఏంటే ఉన్నపాటుగా పట్నం వెళ్దామని అంటున్నావు? అక్కడేమైనా పనుందా?
ఏంటత్తయ్యా, ఏదైనా పనుంటేనే వెళ్ళాలా? సరదాగా పట్నం చూడ్డానికి వెళ్ళకూడదా?
అక్కడేముందే చూడ్డానికి?
మీకు తెలియదు కదా, మన పక్కింట్లో ఉండే వదిన గారు పట్నం వెళ్ళారంట. అక్కడ జూలు, మ్యూజియంలు, ఇంకా చాలా ప్రదేశాలు చూసి వచ్చారంట. ఆవిడ చెప్పేది వింటుంటే నాకు కూడా అక్కడికి వెళ్ళాలని ఉందత్తయ్యా.
ఈసారి అబ్బాయి ఇంటికి వచ్చినప్పుడు అబ్బాయితో కలిసి వెళ్దూలే
అని చెప్తుంది అత్తయ్య. అందుకు సీత అలాగే అని అంటుంది. కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు రాము పట్నం నుండి ఇంటికి వెళ్తాడు. రాము ఇంటికి రావడం చూసిన సీత రాముతో ఈ విధంగా చెప్తుంది.
ఏమండి, మీరు తిరిగి పట్నం వెళ్ళేటప్పుడు నేను మీతో వస్తాను.
నువ్వు కూడా నాతో పట్నం వస్తావా? ఎందుకు?
ఏం లేదండి, అక్కడ పార్కులు, మ్యూజియం, షాపింగ్ మాల్స్ ఇంకా చాలా ఉన్నాయంట కదా.
ఆ అవును, అయితే?
నేను ఇంతవరకు ఎప్పుడు పట్నం వెళ్ళలేదు. ఒకసారి పట్నం వెళ్ళి అక్కడ ఉండే అన్ని ప్రదేశాలు చూసి రావాలని ఉందండి.
ఓ అందుకా. ఇప్పుడు నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. ఆఫీస్ మానేసి రావడం కుదరదు. ఇంకెప్పుడైనా తీసుకుని వెళ్తాలే అని అంటాడు రాము. సీత అలాగే అని చెప్తుంది. రెండు వారాలు గడుస్తుంది. రాము మళ్ళీ సెలవు రోజుల్లో ఇంటికి తిరిగి వస్తాడు. సీత మళ్ళీ పట్నం తీసుకువెళ్ళమని అడుగుతుంది. రాము తర్వాత ఎప్పుడైనా తీసుకుని వెళ్తాను అని అంటాడు. అందుకు సీత చాలా బాధపడుతుంది.
ఒకరోజు సీత చాలా డల్లుగా ఉంటుంది. అది గమనించిన అత్తయ్య
ఏంటే అలా ఉన్నావు?
అని అంటుంది. అప్పుడు సీత,
మీకు చెప్పాను కదా అత్తయ్య, నాకు పట్నం వెళ్ళాలని చాలా ఆశగా ఉందని. కానీ మీ అబ్బాయిని అడిగితే ఇప్పుడు ఆఫీస్లో చాలా పనుంది, కుదరదు అంటున్నారు. అవునా? ఈసారి అబ్బాయి ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పి చూస్తానులే. మీరు అడిగినా ఏమీ ఉపయోగం ఉండదు అత్తయ్య. అలా అయితే ఇప్పుడు ఎలా? అదే నాకు కూడా అర్థం కావట్లేదు అత్తయ్య
అని అంటుంది సీత. కొంత సమయం ఆలోచించి ఈ విధంగా అంటుంది.
అత్తయ్య, నాకు ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే మన ఇద్దరం కలిసి పట్నం వెళ్ళి అన్ని ప్రదేశాలు చూసొద్దాం
అని సీత అనగానే,
వామ్మో, పట్నమా? నేను ఇంతవరకు ఎప్పుడూ అక్కడికి వెళ్ళిందే లేదు. నాకు అసలు ఎలా వెళ్ళాలో కూడా తెలీదు. నా వల్ల కాదమ్మా
అని అంటుంది అత్తయ్య. అప్పుడు సీత,
మీరేం భయపడకండి అత్తయ్య, నేను వదిన గారి దగ్గర ఎలా వెళ్ళాలి ఏంటి అని అడిగి పూర్తి వివరాలు తెలుసుకున్నాను. మనం హాయిగా వెళ్ళొద్దాం
అని అంటుంది సీత. అత్తయ్య మొదట ఒప్పుకోకపోయినా సీత అంతలా అడగడంతో సరే అని చెప్తుంది. ఇంకా ఆ రోజు రాత్రి అత్తాకోడళ్ళు పట్నంకి వెళ్ళడానికి కావాల్సినవన్నీ ప్యాక్ చేసుకుంటారు. మరుసటి రోజు ఉదయం అత్తాకోడళ్ళు పట్నం వెళ్ళటానికి బయలుదేరుతారు. అత్తాకోడళ్ళకి ఇద్దరికీ చదవడం రాయడం తెలీదు. వారిని వీరిని అడుగుతూ ఎలాగో అలా పట్నం చేరుకుంటారు.
అత్తయ్య, మన పక్కింటి వదిన గారు చెప్పింది నిజమే. ఇక్కడ ఎంత బాగుందో. విమానాలు చూడండి ఎంత కింద వెళ్తుందో. మన ఊర్లో ఎప్పుడో ఒకసారి కనిపించేది, ఇక్కడ నిమిషానికి ఒకటి వెళ్తుంది. సర్లేవే, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఏంటో అది చూడు ముందు. ఇక్కడ ఏం అర్థం కావట్లేదు అత్తయ్య. వదిన గారేమో బస్ స్టాండ్లో దిగి పదవ నెంబర్ బస్ ఎక్కమన్నారు, కానీ నాకేమో చదవడం రాదు. సరిపోయింది, చదవడం కూడా రాకుండా ఇంత పెద్ద పట్నం ఎలా తిరగగలం? సరే ఉండు, నేను ఎవరినైనా అడుగుతా. ఇదిగో బాబు, పదవ నెంబర్ బస్ ఎప్పుడొస్తుంది?
పదవ నెంబర్ బస్సా? అది ఎప్పుడో వెళ్ళిపోయింది.
మళ్ళీ ఎప్పుడొస్తుంది ఆయన?
అది ఇవాళ ఇంకా రాదు. ఇంతకు మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఇదిగో కోడలా, ఆ పేరేమిటో చెప్పు. మేం మ్యూజియంకి వెళ్ళాలి. అటు నుంచి అలాగే పార్కు, జూలు, ఇంకా చాలా ప్రదేశాలు చూడాలి.
ఓ అవునా, నేను కూడా అవన్నీ చూడటానికి వెళ్తున్నాను. నాతో పాటు రండి.
అయ్యో, మీకెందుకండి శ్రమ, మీరు వెళ్ళండి, మేము ఎలాగోలా వెళ్తాం. ఇందులో శ్రమేముందే, చెప్తున్నాడు కదా అతను కూడా మనలాగే పట్నం చూడ్డానికి వచ్చానని. అతను మనతో వస్తే మనకు చాలా సాయంగా ఉంటుంది. అత్తయ్య, మీరు ఒకసారి ఇలా రండి. అయ్యో అత్తయ్య, వదిన గారు ఏం చెప్పారంటే ఇలా చాలామంది సాయం చేస్తానని చెప్పి మోసం చేస్తారంట. అందుకే మనం అతనితో వెళ్ళడం అంత మంచిది కాదు. చాలే నువ్వు నీ అనుమానాలు. అతను చూడ్డానికి చాలా అమాయకంగా ఉన్నాడు. మనకి పట్నంలో ఎలా వెళ్ళాలో తెలియదుగా. నువ్వు మౌనంగా ఉండు, నేను అతనితో మాట్లాడతా.
ఇదిగో బాబు, మాకు ఈ ఊరు కొత్త, నువ్వే మాకు కాస్త సాయం చేయాలి.
అయ్యో, మీరు అంతలా అడగాలా? రండి, మనం ముందు జూకి వెళ్దాం అని అత్తాకోడల్ని మనుషులు ఎవరూ లేని చోటకు తీసుకువెళ్ళి, మర్యాదగా మీ మెడలో ఉన్న చైన్లు, బ్యాగులో ఉన్న డబ్బులు వెంటనే ఇవ్వండి, లేకపోతే మిమ్మల్ని ఈ కత్తితో పొడుస్తా అని బెదిరిస్తాడు.
ఆ ఏమిట్రా సాయం చేస్తానని చెప్పి ఇలా మమ్మల్ని భయపెట్టి డబ్బులు బంగారం అడుగుతావా? నేను చెప్తూనే ఉన్నాను ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు అని. మీరే చూడ్డానికి అమాయకంగా ఉన్నాడని అతనితో వెళ్దామన్నారు. నాకు మాత్రం ఏం తెలుసే వీడింత దిక్కుమాలిన వాడని.
మాటల తర్వాత, ముందు డబ్బు బంగారం ఇవ్వండి.
ఏంట్రా ఇచ్చేది? కష్టపడి సంపాదిస్తే తెలుస్తుంది వీటి విలువ. ఇలా దొంగతనాలు చేస్తే నీకేం తెలుస్తుంది?
మీరు ఇలాగే నా టైం వేస్ట్ చేస్తుంటే మిమ్మల్ని ఈ కత్తితో పొడుస్తా
అయ్యో అత్తయ్య, మీరు వాడిని రెచ్చగొట్టకండి. వాడు అన్నంత పని చేసేలా ఉన్నాడు. మన దగ్గరున్న బంగారం డబ్బు ఇచ్చేద్దాం
అని అత్తాకోడలు ఇద్దరూ వారి దగ్గరున్న బంగారం డబ్బు తీసి ఆ దొంగకు ఇస్తారు. వాటిని తీసుకుని ఆ దొంగ పారిపోతాడు. అప్పుడు సీత ఈ విధంగా అంటుంది.
నేను చెప్తూనే ఉన్నా, మీరే నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు చూడండి, మన డబ్బులు అన్నీ తీసుకొని పారిపోయాడు. ఇప్పుడు మనం ఇంటికి తిరిగి ఎలా వెళ్తాం? నేను ఇంట్లోనే చెప్పాను అబ్బాయితో కలిసి వెళ్ళు అని. నువ్వే నా మాట వినకుండా ఇంత దూరం తీసుకొచ్చావు
అని ఇద్దరు వాదిస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత అత్తయ్య ఇలా అంటుంది.
ఓసే, నీతో వాదించే శక్తి నాకు లేదు. ఇప్పుడు ఇంటికి తిరిగి ఎలా వెళ్ళాలో ఆలోచించవే. అవునత్తయ్య, నాకు చాలా నీరసంగా ఉంది. ఏమైనా తింటే కానీ కదలని పరిస్థితి నాది. నువ్వే అలా అంటే ఎలాగే? పోనీ అబ్బాయి కూడా ఈ ఊర్లోనే ఉన్నాడు కదా, వాడి అడ్రస్ ఏమైనా నీ దగ్గర ఉందా? అయ్యో అత్తయ్య, మనం ఆయనకు తెలియకుండా ఇక్కడికి వచ్చామని ఆయనకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? అవును, అది కూడా నిజమే. కానీ ఇప్పుడు ఎలా? అత్తయ్య, మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. వారు దొంగని పట్టుకొని మన డబ్బులు మనకి ఇప్పిస్తారు.
అలాగే చేద్దాం అని అత్తాకోడళ్ళు ఇద్దరు పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్ళాలి అని దారిన వెళ్ళే వారిని అందరినీ అడుగుతూ ఉంటారు. ఏ ఒక్కరూ వారి మాటలు పట్టించుకోరు.
ఏంటే ఇక్కడ ఒక్కరు కూడా మనల్ని పట్టించుకోవట్లేదు. సరే ఆగు, అక్కడ ఒక అతను ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి అడుగుతా
అని అత్తయ్య వెళ్ళి,
ఇదిగో అబ్బాయి, మేం పట్నం చూద్దామని వచ్చాం. మమ్మల్ని ఒకడు మోసం చేసి మా దగ్గరున్న బంగారం డబ్బులు అంతా తీసుకొని పారిపోయాడు. నువ్వు పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్ళాలో చెప్తే మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తాం, నీకు పుణ్యం ఉంటుంది
అని అంటుంది అత్తయ్య. అతను వెనక్కి తిరిగి ఉంటాడు.
ఇదిగో బాబు, నిన్నే, వినిపిస్తుందా
అని గట్టిగా అంటుంది అత్తయ్య. అప్పుడు అతను అత్తయ్య వైపు తిరుగుతాడు. అత్తయ్య అలాగే సీత అతన్ని చూసి షాక్ అవుతారు.
ఒరే అబ్బాయి, నువ్వా? నేనెవరో అనుకున్నా. బాగున్నావా?
నా సంగతి తర్వాత, మీరేంటి ఇక్కడ?
అని కోపంగా అడుగుతాడు.
అంటే కోడలు పట్నం చూడాలని చెప్పింది, అందుకని.
అందుకని నాకు చెప్పకుండా ఇంత దూరం వస్తారా? ఆ దొంగ మిమ్మల్ని ఏమైనా చేసింటే అని రాము కోప్పడతాడు. ఇక పదండి ఇంటికి వెళ్దాం.
మరి పోలీస్ కంప్లైంటు?
అవన్నీ నేను చూసుకుంటాను, ముందు మీరు పదండి అని ఇద్దరిని ఇంటికి తీసుకుని వెళ్తాడు. రాము ఇంటికి వెళ్ళాక తనలో తాను ఈ విధంగా అనుకుంటాడు. నేను వీలు చూసుకొని సీతను పట్నం తీసుకుని వెళ్ళింటే ఈరోజు వీళ్ళు నాకు చెప్పకుండా పట్నం వచ్చేవాళ్లే కారు అని రాము అనుకొని సీతతో అలాగే సుశీలతో ఈ విధంగా చెప్తాడు. వచ్చే ఆదివారం నేను మిమ్మల్ని పట్నం తీసుకుని వెళ్తాను, సిద్ధంగా ఉండండి అని చెప్తాడు. అందుకు సీత చాలా ఆనందపడుతుంది. రాము వారి ఇద్దరిని తీసుకుని వెళ్ళి పట్నం అంతా చూపెట్టి ఇంటికి తిరిగి తీసుకుని వస్తాడు. అందుకు అత్తాకోడలు ఇద్దరూ చాలా సంతోషిస్తారు.
ఇదిగో కోడలా. ఏంటత్తయ్యా? నిన్నొక విషయం చెప్పా కదా, అది మన ప్రేక్షకులకు చెప్పు. మా అత్తయ్యకి షుగర్ ఉందండి. నీ మొహం, అది కాదే. ఓ అదా, ఈ మధ్య మా అత్తయ్యకి బీపీ కూడా వచ్చిందండి. అయ్యో నేనే చెప్పుకుంటాలే. మా వావా టీవీని. ఓ ఇదా, అదైతే నేను కూడా చెప్తాను అత్తయ్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా వావా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట కొట్టి వెళ్ళండి.